అందరికీ వందనాలండి. Yesu tho nenu నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయొద్దు, చూసి వదిలేయకండి. మీ సహాయం, మీ సపోర్ట్ నాకు చాలా అవసరము. దయతో నన్ను ప్రోత్సహించండి. ఇది బైబిల్ పరిచర్య కాబట్టి మీ ప్రోత్సాహమే నాకు చాలా అవసరము. నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది బల్ల మీద క్లాతులండి. వాక్యాలు ఎవరికైనా ఎంబ్రాయిడింగ్ క్లాతులు కావాలి అంటే నేను వీడియోలు షార్ట్స్ పెడుతున్నాను, కానీ ఇంతవరకు వాయిస్ ఇచ్చి నేను వీడియో చేయలేదు. ఇది కంప్లీట్గా ఒక క్లాత్ చేసిన తర్వాత చేద్దామని ఆగాను. బల్ల మీద క్లాతులకి మనం నెట్టెడ్ క్లాతులు, డిజైన్ క్లాతులు వేస్తున్నాం కదా, ఆ క్లాతులకి వాక్యాలు కావాలనుకుంటే డైరెక్ట్గా క్లాత్ మీద ఎంబ్రాయిడింగ్ చేస్తే వాక్యం అనేది నీట్గా రావట్లేదు. ఎందుకంటే దానికి హోల్స్ అయి ఉంటాయి, కన్నాలు పడి పోగులు పోగులు వచ్చేసి చిరిగిపోద్ది క్లాత్. అందువల్ల దానికి అది కాకుండా ఆ క్లాత్ కింద నుంచి బల్ల పాత్రలు అనేవి బయటికి ఓపెన్గా కనిపిస్తున్నాయి. అలా కనిపించకుండా ఉండాలి, వాక్యం నీట్గా రావాలి అని నేను ప్రభు ఇచ్చిన తలంపును బట్టి వెనక కాటన్ క్లాత్, అంటే కాటన్ అంటే ప్యూర్ కాటన్ వేయకూడదండి. ఎందుకంటే ప్యూర్ కాటన్ వేస్తే వాక్యం వేసిన తర్వాత కూడిపోతుంది, సింక్ అయిపోయి ముడతలు పడిపోతుంది. అందువల్ల సిల్క్ మిక్స్ క్లాత్ని తీసుకున్నాను. ఇదైతే స్టిఫ్గా ఉంటుంది, కూడదను, సింక్ అవ్వదనమాట. అందుకని చెప్పేసి దీన్ని ఆ క్లాత్ ఎంత పొడవు ఉందో అంత పొడవుకి క్లాత్ తీసుకొని దానికి అటాచ్ చేసేసి అప్పుడు ఎంబ్రాయిడింగ్ వర్క్ అనేది చేశాను. ఇలా బల్ల మీద క్లాత్లు కానీ, లేదంటే పోడియం మీద అంటే డయాస్ మీద టేబుల్ మీద కానీ, లేదంటే చిన్న చిన్న పోడియంస్ ఉంటాయి కదా, బైబిల్ పెట్టుకునే పోడియము, దానికి కానీ, వెనక పులిపేట దగ్గర పైన గోడ కట్టెన మీద కానీ వాక్యాలు ఎవరికైనా కావాలి అంటే డిస్క్రిప్షన్లో నా ఫోన్ నెంబర్ ఇస్తాను, వాట్సాప్ నెంబరు, దానికి సంప్రదించండి. ఇదిగోండి అటాచ్ చేశాను. ఇది వెనక వైపునమాట, వర్క్ చేసిన తర్వాత వెనక వైపున్న వాక్యం. ఈ వాక్యాలు ఒక సేవకులు వాళ్ళ టేబుల్ సైజు ఇచ్చి వాళ్ళు ఏం కావాలో, ఏ వాక్యాలు కావాలనేది చెప్పారు. వాళ్ళు కోరిన మేరకే ఈ వాక్యాలని వర్క్ చేయడం జరిగింది. మీకు కూడా ఎవరికైనా కావాలి అంటే మీకు ఏ వాక్యం కావాలో రెఫరెన్స్తో సహా పెడితే నేను అది కస్టమైజ్ చేసి మీకు ఒక 1 వీక్ అట్లా టైం తీసుకొని మీకు అందించడం జరుగుతుంది. తప్పకుండా నా ఛానల్ చూడండి. మీకు ఏ వాక్యాలు కావాలో, ఎలా కావాలో, ఏ క్లాత్ మీద అంటే వైట్ క్లాతా ఇలా నెట్టెడ్ క్లాత్ కూడా వివరంగా చెప్పండి. మర్చిపోకండి. మీ ప్రార్థనలో తప్పకుండా నన్ను గురించి జ్ఞాపకం చేసుకోనండి. ఈ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే నేను ఈ పరిచర్యని ఎంతో ఆశతో ప్రారంభిస్తున్నాను, దేవుని పరిచర్య అని. కాబట్టి ఈ వాక్యాలు అరుదుగా మనకి క్లాతులు బయట ఎవరో కానీ చేయరు. ఇదే ఇంకా నేను స్టార్ట్ చేసిన ఫస్ట్ వాక్యం. కాబట్టి తప్పకుండా మీరు మీ సహాయాన్ని, మీ సపోర్ట్ని నాకు అందించండి. మరిన్ని వాక్యాలు చేయడానికి ప్రభు నాకు శక్తి ఇచ్చేటట్లు మీ అనుదిన ప్రార్థనలో నా కోసం ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోవడం మర్చిపోకండి. నా పేరు కనికరం. ప్రైజ్ the lord అండి.